Osmania విశ్వవిద్యాలయం తెలుగు శాఖ నిర్వహిస్తున్న ఒక బృహత్తర కార్యక్రమం తెలుగు లిటరరీ కాంగ్రెస్. దీని గురించి ఈ కార్యక్రమ కన్వీనర్ ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ అధ్యక్షులు ప్రొఫెసర్ సి కాసిం సార్ గారు ఈరోజు మనతో ఉన్నారు. వారి మాటల్లో తెలుగు లిటరరీ కాంగ్రెస్ గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తమ్మా.
సార్, ఫిబ్రవరి పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో తెలుగు లిటరరీ కాంగ్రెస్ నిర్వహించబోతున్నారని విన్నాం. మొదటిసారిగా వింటున్నాం ఈ పదం. అసలు తెలుగు లిటరరీ కాంగ్రెస్ ఏంటి సార్?
అమ్మ, మనకి ఇప్పటి వరకు సైన్స్ కాంగ్రెస్ నడుస్తూ ఉంది, హిస్టరీ కాంగ్రెస్ ఉన్నది, దానితో పాటు ఎకనామిక్స్ కాంగ్రెస్ ఉన్నది. విశ్వవిద్యాలయ స్థాయిలో ఉన్న పరిశోధనాత్మక పద్ధతులు ఆలోచించే కొందరు ప్రొఫెసర్లు కలిసి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కానీ భాషా సాహిత్యాలకి ప్రత్యేకంగా ఇట్లాంటి ఒక కార్యక్రమం లేదు. అందుకోసమే దేశవ్యాప్తంగా చాలా చోట్ల తెలుగు డిపార్ట్మెంట్లు పనిచేస్తూ ఉన్నాయి. ఈ అన్ని తెలుగు డిపార్ట్మెంట్లో పరిశోధన జరుగుతున్నది, పీజీ స్థాయిలో బోధన జరుగుతున్నది, చాలా మంది ప్రొఫెసర్లు తమ వ్యక్తిగత స్థాయిలో పరిశోధనలు చేసే పుస్తకాలు ప్రచురిస్తున్నారు, విద్యార్థులు కూడా వివిధ అంశాల మీద పరిశోధనలు చేస్తూ ఉన్నారు. ఈ అకాడమిక్ పద్ధతిలో కాకుండా సాహిత్యానికి వెలుపల ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది వారి వారి స్థాయిలో ఆయా ప్రక్రియల్లో కృషి చేస్తూ ఉన్నారు. కనుక ఇంత సుసంపన్నమైన తెలుగు సాహిత్యానికి సంబంధించి ఒక లిటరరీ కాంగ్రెస్ అనేది లేకపోవటం ఇన్నాళ్ళు ఒక లోపంగా అనిపించింది. అందుకే కనీసం ఇప్పుడైనా మొదలుపెట్టి ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న తెలుగు శాఖ, దేశంలో ఉన్నటువంటి అన్ని శాఖలతో పోల్చుకుంటే ఈ శాఖకు కాలంరీత్యా చూసినా ఇది గొప్ప చరిత్ర కలిగినటువంటిది. ఇక్కడ పనిచేసిన ప్రొఫెసర్ల ప్రకారం చూసినా ఈ శాఖ కృషి తెలుగు సాహిత్యంలో చాలా ఎక్కువగా ఉన్నది. కనుక ఇది ఒక రకంగా పెద్దన్న పాత్ర లాంటిది పోషించవలసిన అవసరం తెలుగు శాఖకి, ఓయూ తెలుగు శాఖకు ఉన్నది. అందుకే మనమే దీన్ని ఆలోచించి ఒక ప్రతిపాదనగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఒక సైన్స్ కాంగ్రెస్ లాగా, ఒక హిస్టరీ కాంగ్రెస్ లాగా, ఒక ఎకనామిక్స్ కాంగ్రెస్ లాగా తెలుగు లిటరరీ కాంగ్రెస్ కూడా చేయాలనే ఆలోచన చేసి దీన్ని ముందుకు తీసుకొని వచ్చాం.
చాలా సంతోషంగా ఉంది సార్. అయితే ప్రస్తుత కాలంలో ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మిమ్మల్ని ప్రేరేపించిన సాహిత్య పరిస్థితులు ఏంటి సార్?
అయితే ఇవాళ తెలుగు సాహిత్యంలోకి కొత్త కళలు, కొత్త గళాలు ప్రవేశించాయి. ఒక యాభై ఏండ్ల కిందటి పరిస్థితి ఇవాళ లేదు, వంద సంవత్సరాల కిందటి పరిస్థితి ఇవాళ లేదు. తెలుగు సాహిత్యం రాస్తున్న వాళ్ళు కొత్త పద్ధతిలో, కొత్త శిల్పంతో, కొత్త భాషతో, కొత్త వస్తువుతో సాహిత్యం ద్వారా వ్యక్తమవుతున్న వాళ్ళు ఉత్పత్తి కులాల నుంచి, ఉత్పత్తి వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందుకే సాహిత్యాన్ని కొత్త చూపుతో చూడవలసిన అవసరం ఉన్నది, కొత్త పద్ధతిలో అన్వేషించవలసిన అవసరం ఉంది, మూల్యాంకనం చేయవలసిన అవసరం ఉన్నది. ఈ అన్నిటిని చూసినప్పుడు ఇన్ని కొత్త కళలు, కొత్త కళలు ముందుకొచ్చినప్పుడు వీళ్ళకి ఒక అకాడమిక్ స్థాయి, విశ్వవిద్యాలయ స్థాయిలో వారి మాటకి, వారి పాటకి, వారి కవితకి ఒక వేదిక లాగా మన తెలుగు శాఖ ఉండాలనే ఆలోచనతో ఈ వైపుగా ప్రేరేపించడానికి ఇది ఒక అంశం. రెండవది, ఇంత అనుకూల పరిస్థితి ఉన్నది, అభిలషణీయమైన పరిస్థితి ఉన్నది. దానితో పాటు తెలుగు సాహిత్యంలో కొంత అననుకూల పరిస్థితి కూడా ఉన్నది. రాసే వాళ్ళ శాతం పెరిగింది. సోషల్ మీడియా వచ్చాక ఫేస్బుక్ వచ్చింది, ట్విట్టర్ వచ్చింది, టెలిగ్రామ్ వచ్చింది, యూట్యూబ్ ఛానల్స్ వచ్చాయి, వాట్సాప్ వచ్చింది. ఎవరికి తోచింది వాళ్ళు చాలా ఈజీగా రాసి ప్రచారం చేసుకోవచ్చు. ఇది అనుకూలమైన పరిస్థితి. అయితే దీనివలన ఏమైందంటే ఏది రాస్తే అది సాహిత్యం, ఏది రాస్తే అది కవిత్వం, ఏది రాస్తే అది నవల, కథ అని అనుకునే ఒక భ్రమ కూడా ఉన్నది. ఒక్కొక్క ప్రక్రియకి ఏ ప్రక్రియ ఏ ప్రక్రియ కన్నా ఎక్కువ కాదు, ఏ ప్రక్రియ ఏ ప్రక్రియ కన్నా తక్కువ కాదు. ఏ ప్రక్రియ ప్రాధాన్యత ఆ ప్రక్రియకు ఉంటుంది. కనుక ప్రక్రియ ప్రాధాన్యంగా చూసినప్పుడు దేని నిర్మాణం దానికి ఉంటుంది. ఈ అన్ని నిర్మాణాలను దృష్టిలో పెట్టుకొని రాయవలసిన అవసరం కూడా రచయితలకు ఉంటుంది. ఆ లోపం కొద్దిగా కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు ఎదుగుతున్న రచయితలకి ఒక దిశానిర్దేశం లేదు. అట్లాంటి వాళ్ళకి స్పష్టమైన అవగాహన ఇవ్వవలసిన బాధ్యత కూడా తెలుగు శాఖల మీద, విశ్వవిద్యాలయాల మీద ఉంది అని భావించి ఈ రెండు కారణాల వలన ఈ కార్యక్రమం చేయాలనే ఆలోచన వచ్చింది.
ఈ కార్యక్రమంలో ఎలాంటి ప్రోగ్రాంలు నిర్వహించబోతున్నారు సార్?
అమ్మా అయితే కేవలం అకాడమిక్గా ఇప్పటి వరకు జరిగినటువంటి సెమినార్ల లాగా కాకుండా ఇది ఒక కాంగ్రెస్. కాంగ్రెస్ అంటే వెంటనే తెలుగు లిటరరీ కాంగ్రెస్ అంటే చాలా మంది అనుకోవచ్చు. తెలుగు భాష, తెలుగు సాహిత్యాల మీద కార్యక్రమం చేస్తూ ఇంగ్లీష్లో పేరు పెట్టారు ఏంటి అనే ప్రశ్న వస్తుంది సహజంగా. అయితే ఇవాళ మనము భాష భావం వ్యక్తం కావడానికి భాష అనేది ఒక రూపం మాత్రమే. ఏ రూపంలో మన భావం స్పష్టంగా వ్యక్తం అవుతుందో ఆ రూపంలో మనం తీసుకెళ్ళాలి. కనుక Telugu literary congress already science congress, history congress, economics congress establish అయిపోయినాయి. వాటికి ఆ ప్రాచుర్యం వచ్చింది, ఆ పేరు వచ్చింది. కనుక అదే పేరులో తెలుగు లిటరరీ కాంగ్రెస్ తీసుకెళ్తే చాలా క్యాచింగ్ గా ఉంటుంది, వేగంగా ఈనాటి తరంలోకి వెళ్తుందనే ఉద్దేశంతో దీన్ని ఇంగ్లీష్ లో పెట్టడం అయింది. అయితే కాంగ్రెస్ అంటే ఏమిటంటే సభ అని అర్థం. ఇంగ్లీష్ పదం అది కాంగ్రెస్ అనేది. తెలుగులో సమానార్థకంగా తీసుకుంటే ఒక సమావేశం, ఒక సభ, ఒక సమ్మేళనం అని అర్థం. కనుక అందరం ఒక దగ్గర కూడుకోవటం, దేశవ్యాప్తంగా ఉన్న తెలుగును బోధించి తెలుగును చదువుకుని తెలుగు రాసేటటువంటి కవులు, కళాకారులు, మేధావులు, రచయితలు ఒక దగ్గర కూడుకోవటం అనేది దీని ప్రధాన లక్ష్యం. ఆ లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని రొటీన్ గా ఉండే టాపిక్స్, సెమినార్లలో పెట్టే టాపిక్ లాంటివి కాకుండా భిన్నంగా ఆలోచించాలి, భిన్నంగా చర్చ జరగాలనే ఆలోచనతో కొత్త పద్ధతితో మొట్టమొదలు అన్నిటికీ కవిత్వం అనేది ఒక మూలాంశంగా ఉంటది కనుక కవిత్వ తత్వం అనేది ఒకటి మొదటి అంశంగా దీంట్లో చర్చించదలుచుకున్నాం. అంటే కవిత్వం ఏమిటి, కవిత్వ నిర్మాణం ఏమిటి, కవిత్వం ఎట్లా వ్యక్తం అవుతుంది. దీంట్లో కూడా టాపిక్స్ మేము ఎట్లా అనుకున్నామంటే కవిత్వంతో నా ప్రయాణం. ఒక సీనియర్ కవి నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు రాస్తున్న ఒక కవిని పిలిపించి కవిత్వంతో నా ప్రయాణం అని ఆయన ఓపెన్ గా మాట్లాడతాడు. అక్కడ విన్నటువంటి వాళ్ళు ఓహో కవిత్వం అంటే ఇట్లా ఉంటుందా, ఇట్లా ప్రవేశించాడనే ఒక ప్రభావం పడుతుంది. అదే విధంగా కవిత్వం నిర్మాణపరమైన విషయాలు ఏమిటి అనేది మరో అంశంగా ఉంటుంది. దానితో పాటు ఈ పది సంవత్సరాల కాలంలో తెలంగాణ ఏర్పడింది. తెలంగాణ ఏర్పడిన తర్వాత చాలా మంది కవిత్వం రాస్తున్నారు, చాలా పుస్తకాలు వచ్చాయి. ఎక్కడ ఒక దగ్గర వాటికి సంబంధించిన డాటా లేదు. ఈ డాటా బేస్ను కూడా తయారు చేయాల్సిన అవసరం ఉన్నది. అందుకోసమే ఈ పదేళ్ల కాలంలో తెలంగాణ కవిత్వానికి సంబంధించి జరిగిన పరిశోధనని ఒక దగ్గరకు తీసుకురావటం, ఇట్లా కవిత్వం మీద. అట్లే కథా సందర్భం అని మరో శీర్షిక పెట్టాం. కథా సందర్భంలో నవలా సమయం అని ఒక శీర్షిక పెట్టాం, ఆ నవలకు సంబంధించి. తర్వాత విమర్శకు సంబంధించి ఒక శీర్షిక పెట్టాం, ఆ విమర్శ మీద. తర్వాత పరిశోధన సంబంధించి ఒక శీర్షిక పెట్టాం, పరిశోధన విపంచి అని. ఈ విధంగా ఒక్కొక్క టాపిక్ ఒక్కొక్క శీర్షిక పెట్టి ఆ శీర్షిక కింద ప్రధానంగా వక్తని కూడా మనం చూస్తే చాలా భిన్నంగా రొటీన్ విషయాలు కాకుండా చూడండి, కవిత్వంతో నా ప్రయాణం అని నందిని సిద్ధారెడ్డి గారు చాలా ఫేమస్ కవి తెలంగాణ సమాజం, ఆయన మాట్లాడతారు. కవిత్వం ఎలా రాయవచ్చు అని గుంటూరు లక్ష్మీనరసయ్య గారు ఇప్పటికే చాలా కవిత్వం నిర్మాణమైన ఆంధ్రజ్యోతిలో ఆయన వ్యాసాలు రాసి ఉన్నారు, ఆయన వస్తారు. పద్య కవిత్వం, కవిత్వం అంటే పద్య కవిత్వం కూడా అందులో భాగమే కదా. కవిత్వంలో పద్యం ఒక ఒక రూపం, పాట ఒక రూపం. కనుక పద్య కవిత్వంలో ఉండే సౌందర్యం ఏమిటి అనేది చెప్పడానికి మనకు గండ్ర లక్ష్మణరావు గారు వస్తారు. అట్లే పాట కవిత్వం, పాట అనేది మొట్టమొదటి రూపం అన్నిటికీ కవిత్వానికి. కనుక పాటలో ఉండే కవితాంశం ఏమిటి అనేది ప్రొఫెసర్ సి కాసిం మాట్లాడతారు, అంటే నేనే మాట్లాడతాను.
మీరే.
అదేవిధంగా దశాబ్ది తెలంగాణ కవిత్వం ఏం జరిగింది పరిశోధన ఇప్పటి వరకు అని డాక్టర్ చంద్రయ్య మాట్లాడతారు. ఈ విధంగా కథా సందర్భంలోకి వస్తే కథతో నా ప్రయాణం అని అట్టాడ అప్పలనాయుడు మాట్లాడతారు. ఏది కథ అవుతుందని మహమ్మద్ ఖదీర్ బాబు మాట్లాడతాడు. కథకుడితో ముఖాముఖి కాలువ మల్లయ్యతో ముఖాముఖి మన విద్యార్థులందరూ ముఖాముఖి చేయొచ్చు. సినిమా కథ, అసలు ఈ రోజుల్లో చాలా మంది పిల్లలు సినిమా కథ రాస్తున్నారు, చిన్న చిన్న డాక్యుమెంటరీలు రాస్తున్నారు, తీస్తున్నారు, బ్రహ్మాండంగా తీస్తున్నారు. కనుక సినిమా కథ ఎట్లా రాయొచ్చు అనే దానికి సంబంధించిన నైపుణ్యం చెప్పడం కోసము వేణు ఉడుగుల అనేటటువంటి ఆయన వస్తున్నాడు, సినిమా దర్శకుడు. దశాబ్ది తెలంగాణ కథ మీద ప్రొఫెసర్ బన్నా ఎలయ్య గారు మాట్లాడతారు. ఇట్లా కవితా వసంతం అని ఆ తర్వాత సాయంత్రం పూట ఒక కార్యక్రమం జరుగుతుంది. ఇక చాలా అంశాలు నవల సమయంలో బండి నారాయణ స్వామి గారు వస్తారు రాయలసీమ నుంచి, పెద్దింటి అశోక్ కుమార్ గారు, అల్లం రాజయ్య గారు, వీళ్ళందరూ మాట్లాడతారు. విమర్శ దర్శనం అనే శీర్షికలో కాత్యాయని విద్దుమయ్య గారు మాట్లాడతారు, కోయి కోటేశ్వరరావు మాట్లాడతారు, రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడతారు, తర్వాత డాక్టర్ లక్ష్మణ చక్రవర్తి వరలక్ష్మి మాట్లాడతారు. ఆ తర్వాత పరిశోధన విపంచి ఉంది. పరిశోధన విపంచి మీద సీనియర్ పరిశోధకుడు జర్రి తిరుమలరావు గారు మాట్లాడతారు. దీంట్లో పులికొండ సుబ్బాచారి గారు, సుంకిరెడ్డి నారాయణ రెడ్డి గారు, తంగిశెట్టి శ్రీనివాస్ గారు, నలిమెల భాస్కర్ గారు, ఎంఎం వినోదిని గారు ఈ విషయంలో మాట్లాడతారు. ఇవి కాకుండా ఒక కొత్త పద్ధతి ప్యానల్ డిస్కషన్. సెమినార్ లో ప్యానల్ డిస్కషన్ ఎట్లా ఉంటుందో చూద్దామనే దాంతో ఒక రెండు ప్యానల్ డిస్కషన్స్ కూడా ప్లాన్ చేశాం. ఈ ప్యానల్ డిస్కషన్స్ లో సాహిత్య శిల్పం అనే ఒక శీర్షిక పెట్టి ఆ సాహిత్య శిల్పం అనే శీర్షిక మీద మృణాలిని గారు, ఖాదర్ మొయిద్దీన్ గారు, గోగు శ్యామల గారు, వెల్దండ నిత్యానందరావు గారు, కుప్పిలి పద్మ గారు, ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్క ఎక్స్పర్ట్ తీసుకొని ఇందులో పెట్టాం. రెండో ప్యానల్ డిస్కషన్ సాహిత్య మూల్యాంకనం, అంటే వెయ్యేండ్ల తెలుగు సాహిత్యం యొక్క దిశ దశ ఎట్లా ఉంది, దీన్ని సంబంధించి ఒక మూల్యాంకనం చేయటం. ఈ మూల్యాంకనంలో కసిరెడ్డి వెంకరెడ్డి గారు పాల్గొంటారు, బిఎస్ రాములు పాల్గొంటారు, తెలకపల్లి రవి గారు పాల్గొంటారు, కళ్యాణ్ రావు గారు పాల్గొంటారు, జూపాక సుభద్ర గారు పాల్గొంటారు. ఈ విధంగా వీళ్ళందరూ ఆయా అంశాల మీద పాల్గొంటూ ఉన్నారు. ప్రారంభ సమావేశానికి తెలుగు సాహిత్యం గర్వించదగ్గ గౌరవించదగినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ ఎన్ గోపి గారు, వారు ప్రారంభ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొంటారు. అట్లే లింబాద్రి గారు, ఓయూవీసీ రవీంద్ర గారు, తంగెడ కిషన్ రావు గారు, తెలుగు యూనివర్సిటీ వీసీ గారు, తర్వాత డాక్టర్ కె శ్రీనివాస్ అని ఆంధ్రజ్యోతి ఎడిటర్ గారు, ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ చింతా గణేష్ గారు, వీళ్ళు పాల్గొంటారు. ముగింపు సమావేశంలో ప్రొఫెసర్ కొలకలూరి ఇనాక్ గారు, ప్రముఖ రచయిత అయిన ఆయన పాల్గొంటారు. కొలకలూరి మధుజ్యోతి గారు ద్రవిడ యూనివర్సిటీకి ఇటీవలనే తెలుగు డిపార్ట్మెంట్ నుంచి ఆమె వీసీ అయ్యారు కనుక ఆమె వస్తారు. మామిడి హరికృష్ణ గారు, అమ్మంగి వేణుగోపాల్ గారు, ఓయూ రిజిస్టర్ లక్ష్మీనారాయణ గారు, వీళ్ళందరూ ఈ కార్యక్రమం పాల్గొంటారు. ఇంకా నేను మన సమయం రీత్యా పేర్లు చెప్పని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ముఖ్య అతిథులుగా కూడా చాలా మంది కె శివారెడ్డి గారు, సుద్దాల అశోక్ గారు, గోరటి వెంకన్న గారు, అంపశయ్య నవీన్ గారు, హనుమాన్ల భూమయ్య గారు, జూకంటి జగన్నాథం గారు, professor S V Satyanarayana, K N Malleswari గారు, ప్రొఫెసర్ ఎల్లూరి శివారెడ్డి గారు, ప్రొఫెసర్ గుండెడప్పు కనకయ్య గారు, ప్రముఖ దిగంబర కవి నిఖిలేశ్వర్ గారు, ఇట్లా వీళ్ళందరూ చాలా మంది ఈ కార్యక్రమంలో నూట నలభై తొమ్మిది మంది పాల్గొంటున్నారు. నూట నలభై తొమ్మిది మంది. అందెశ్రీ గారు, జయరాజ్ గారు, విమలక్క గారు, విల్సన్ సుధాకర్ గారు, కొండెపూడి నిర్మల గారు, అన్నవరం దేవేందర్, దర్భశయనం శ్రీనివాసాచార్య గారు, పగడాల నాగేందర్ గారు, తైదల అంజయ్య గారు, నాళేశ్వరం శంకరం, ఏనుగు నరసింహారెడ్డి, స్కైబాబా, అరసవెల్లి కృష్ణ, సిరికి స్వామినాయుడు, గుడిపల్లి నిరంజన్, మిట్టపల్లి సురేందర్, అంబటి వెంకన్న, కొమిరే వెంకన్న, మాస్టర్జీ, గజల్ శ్రీనివాస్, పల్లె నరసింహ, వీళ్ళు పాటలు కవిత్వం చదువుతారు. ఇంతమంది నూట నలభై తొమ్మిది మంది కార్యక్రమంలో పాల్గొంటున్నారమ్మా. ఈ భిన్నమైన ఆలోచనతో దీన్ని రూపొందించాం.
అయితే చాలా మంది ప్రముఖులే ఈ కార్యక్రమం కోసం ఆహ్వానిస్తున్నారు సార్. అయితే ఇంకా కొద్ది మంది సాహిత్యవేత్తల్ని ఆహ్వానించే ఈ ప్రోగ్రాంలో భాగస్వామ్యం కాలేకపోతున్నారు, దానికి మీరేమంటారు?
నిజమే అమ్మ. నిజానికి మేము తెలుగు డిపార్ట్మెంట్లో కూర్చొని మాట్లాడుకున్నప్పుడు కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు రెండు రోజులు కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. అది రెండు రోజులు సరిపోదని దాన్ని మూడు రోజులకు ఇంతమంది అనుకుంటున్నాం కనుక మూడు రోజులకు జరపాలని ఇది మూడు రోజుల కార్యక్రమం ఫిబ్రవరి పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో ఆర్ట్స్ కాలేజ్లో రూమ్ నెంబర్ వన్ థర్టీ త్రీలో జరుగుతుంది. అయితే ఎంతమందిని పిలిచినా ఇంకా తెలుగు సాహిత్యంలో ఎందరో ప్రముఖులు ఉన్నారు కనుక మనం ఎక్కడో ఒక దగ్గర లిమిట్ పెట్టుకోవాల్సి వస్తుంది. తెలుగు డిపార్ట్మెంట్ ఈ రెండు సంవత్సరాల కాలంలో ఎందరినో ప్రముఖుల్ని పిలిచి ఈ వేదిక మీద నుంచి మాట్లాడించాం మనం ఇప్పటి వరకు రెండేళ్లలో. అయితే ఆ పిలిచి మాట్లాడించినటువంటి వాళ్ళు కాకుండా ఇంకా కొత్తగా అవకాశం ఇంకా రాని వాళ్ళు, తెలుగు డిపార్ట్మెంట్కు రాని వాళ్ళను ఎక్కువ మందిని ఈ సందర్భంలో పిలిచాం. అందుకోసం కొందరికి పిలవలేనటువంటి ఒక సమస్య ఉండవచ్చు. భవిష్యత్తులో ఇంకా తెలుగు డిపార్ట్మెంట్ చేసే కార్యక్రమాల్లో అందరూ కూడా ఈ వేదిక మీద నుంచి వాళ్ళు మాట్లాడాలి, అట్లా మాట్లాడించాలనే ఉద్దేశంతోనే ఈ లిటరరీ కాంగ్రెస్ యొక్క ఇంతటితో కాకుండా దీన్ని కొనసాగింపు ఉండాలని నేను కోరుకుంటున్నా. కనుక ఇప్పుడు పిలిచినటువంటి నూట నలభై తొమ్మిది మంది ఇందులో పాల్గొంటారు. భవిష్యత్తులో ఇంకా వందలాది మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు.
అయితే ఈ కార్యక్రమం కోసం డెలిగేట్స్గా పాల్గొనే అవకాశాన్ని అందరికీ ఇస్తున్నారా?
ఇది చాలా ముఖ్యమైన అంశం అమ్మ. తెలుగు డిపార్ట్మెంట్ కార్యక్రమం పెడుతుంది అనగానే ఇప్పటి వరకు ఏ కార్యక్రమం పెట్టినా మన తెలుగు శాఖ తరపు నుంచి ఆర్ట్స్ కాలేజీలో ఒక నాలుగైదు కార్యక్రమాలు చేశాం. మన ఆర్ట్స్ కాలేజీలో ఉన్న room number fifty seven, room number one thirty three, ఈ రెండు రూముల కెపాసిటీ, ఏ ఒక్క రూమును తీసుకున్నా దాని కెపాసిటీ రెండు వందల యాభై మంది సీటింగ్ కెపాసిటీ. కానీ మనకి ఎప్పుడు అయినా ఐదు వందల మంది వస్తున్నారు, చాలా మంది నిలబడి వింటున్నారు మన కార్యక్రమాలు. అదే విధంగా మనం ఠాగూర్ ఆడిటోరియంలో గద్దర్ సంస్మరణ సభ చేస్తే దాని కెపాసిటీ తొమ్మిది వందల మంది అయితే మూడు వేల మంది వచ్చారు. సో తెలుగు డిపార్ట్మెంట్ ఏ కార్యక్రమం చేసినా వెళ్ళాలనే ఆతృత రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంటుంది. ముఖ్యంగా మన యూనివర్సిటీ విద్యార్థులకి చాలా ఆసక్తి ఉంటుంది. అయితే ఈ కార్యక్రమానికి ఒక పరిమితి ఉంది. ఆ పరిమితి ఏమిటంటే ఇది కాంగ్రెస్ గనక ఇంటలెక్చువల్ గా నడపాలనుకున్నాం మేము. ఈ కాంగ్రెస్ లో ప్రతినిధులు ఏ మహాసభ జరగాలన్నా ఆ మహాసభకి కొందరు ప్రతినిధులు మాత్రమే మనం ఆహ్వానిస్తూ ఉంటాం. ముందస్తుగా వాళ్ళని రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతినిధుల్ని ఎంపిక చేసి మనం ఆహ్వానిస్తాం. మేము ఏమనుకున్నామంటే తెలుగు అంశాన్ని ప్రధానంగా చేసుకొని, తెలుగు భాష సాహిత్యాన్ని సబ్జెక్టును ప్రధానంగా చేసుకొని డిగ్రీ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్, ప్రొఫెసర్గా పనిచేస్తున్న వాళ్ళు, జూనియర్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్న వాళ్ళు, స్కూల్లో తెలుగు టీచర్లుగా పనిచేస్తున్న వాళ్ళు, వీళ్ళలో కూడా చాలా మంది మనకు అప్లై చేసుకున్నారు. కొందరిని మాత్రమే మనం ఎంపిక చేస్తున్నాం. అంటే రెండు వందల యాభై మంది దాని కెపాసిటీ. ఈ రెండు వందల యాభై మందిని మాత్రమే తెలుగు ఆ సబ్జెక్టు బోధిస్తున్నటువంటి వాళ్ళు, బోధనతో పాటు కొంత రచన చేస్తున్నటువంటి వాళ్ళని మనం ఈ సమావేశానికి ఆహ్వానిస్తున్నాం. అయితే ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఐదు ఐదున్నర వరకు రూమ్ నెంబర్ నూట ముప్పై మూడు ఆర్ట్స్ కాలేజ్ లో ఈ ప్రతినిధుల సభ జరుగుతుంది. కానీ సాయంత్రం ఐదున్నర నుంచి తొమ్మిది తొమ్మిదిన్నర వరకు ఆర్ట్స్ కాలేజ్ ముందు ఒక పెద్ద వేదిక వేస్తారు. ఆ వేదిక మీద నుంచి ఇరవై మంది కవులు, ఇరవై మంది కళాకారులు రెండు రోజుల్లో పాడతారు. పదిహేనో తారీఖు సాయంత్రం, పదహారో తారీఖు సాయంత్రం ఆర్ట్స్ కాలేజ్ ముందు పెద్ద వేదిక వేసి మనం వేలాది మంది విద్యార్థుల ముందు, సాహిత్య అభిమానుల ముందు ఈ కార్యక్రమాన్ని చేస్తాం. ఈ కార్యక్రమానికే జయరాజ్ గారు, గోరటి వెంకన్న గారు, అందెశ్రీ గారు, మాస్టర్ జీ గారు, సుద్దాల అశోక్ గారు, యోచన గారు, వీళ్ళందరూ, విమలక్క, వీళ్ళందరూ ఈ కార్యక్రమానికి వస్తారు. అందుకే నేను మీ ద్వారా అప్పీల్ చేస్తున్నా, విన్నపం చేస్తున్నా, రెండు వందల యాభై మంది కెపాసిటీ ఉన్న రూమ్ నెంబర్ నూట ముప్పై మూడులో ఎంపిక చేసుకున్న ప్రతినిధులు మాత్రమే వస్తారు. వాళ్ళకు మాత్రమే భోజన ఏర్పాట్లు వగైరా మనం ఏర్పాటు చేస్తాం. కానీ సాయంత్రం జరిగే సభకి ఎంతమంది అయినా రావచ్చు, రెండు రాష్ట్రాలు విద్యార్థులు కూడా ఎంతమంది అయినా రావచ్చు, వేలాది మంది రావచ్చు. మనం ఒక నాలుగు గంటల సమయాన్ని చాలా హాయిగా ఆర్ట్స్ కాలేజ్ ముందు ఈ చల్లటి వాతావరణంలో నిర్వహించుకుందాం. ఇప్పటి వరకు తెలుగు డిపార్ట్మెంట్కు చేసే కార్యక్రమాలకి వచ్చి దిగ్విజయం చేసినటువంటి విద్యార్థి మిత్రులు, సాహిత్యాభిమానులు అందరికీ నేను విన్నపం చేసేది ఏంటంటే, మీరందరూ ఆర్ట్స్ కాలేజ్ ముందు జరిగే కార్యక్రమానికి రావాలని విజ్ఞప్తి చేస్తున్నా.
అయితే ఈ తెలుగు లిటరరీ కాంగ్రెస్ ద్వారా సాహిత్య రంగంలో ఎలాంటి మార్పును మీరు ఆశిస్తున్నారు సార్?
ఖచ్చితంగా హిస్టరీ కాంగ్రెస్, సైన్స్ కాంగ్రెస్ ఏం చేస్తుందంటే, వాళ్ళు వన్ ఇయర్కు టూ ఇయర్స్కు సమావేశమై వాళ్ళు ఇప్పటి వరకు చరిత్రలో సైన్స్లో వచ్చిన డెవలప్మెంట్ ఏమిటి, పరిశోధనలు ఏమిటి, ఈ పరిశోధనలో కొత్త విషయాలు ఏమొచ్చాయి, ఇవి సమాజానికి ఏం ఉపయోగపడుతున్నాయని వాళ్ళు సమీక్ష చేసుకుంటూ ఉంటారు. మళ్ళీ భవిష్యత్తులో మనం కొత్త విషయాలను వేటి మీద పరిశోధన చేయాలని సూచనలు చేస్తూ ఉంటారు. ఆ విధంగానే తెలుగు సాహిత్యంలో ఇప్పటి వరకు తెలుగు సాహిత్యంలో ఎట్లాంటి పరిశోధన జరిగింది, ఎట్లాంటి కవిత్వం వస్తుంది, నవలలు వస్తున్నాయి, కథలు వస్తున్నాయని మనం సమీక్ష చేసుకొని భవిష్యత్తులో ఏవైతే విస్మరణకి గురైనాయో పరిశోధనలో, రచనలో ఆ విస్మరణకి గురైనటువంటి విషయాల మీద దృష్టి పెట్టి రచయితలు సృజనాత్మక సాహిత్యాన్ని సృష్టి చేయడానికి, పరిశోధనని పెంపొందించడానికి ఇది ఒక సమావేశంలో దీన్ని చర్చ చేసి నిర్ణయాలు చేసి ముందుకు వెళ్ళడానికి, రెండు నెలలకోసారి ఏడాదికోసారి ఒక కార్యక్రమం పెట్టుకొని ముందుకు వెళ్ళడానికి ఒక ప్రాతిపాదికగా పనిచేస్తుంది. కనుక సాహిత్యాన్ని సుసంపన్నం చేయటం, తెలుగు భాష చాలా సమస్యలు ఎదుర్కొంటుంది. ఆంధ్రప్రదేశ్లో తెలుగు భాష చదువుకోవటం అనేది చాలా కష్టంగా ఉన్నది. అక్కడ ఆల్మోస్ట్ తెలుగు భాషను తీసేసినంత పని అయింది. తెలంగాణలో కూడా టెన్త్ క్లాస్ వరకు తెలుగు చదువుకుంటున్నారు, ఇంటర్మీడియట్లో అందరు సంస్కృతం చదువుతున్నారు, డిగ్రీకి వచ్చేసరికి సంస్కృతం తీసుకుంటున్నారు, ఒక పీజీ తెలుగు మాత్రమే చేస్తున్నారు. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రంలో తెలుగు అనేది కంపల్సరీ.
ప్రతి చోట. కనుక మేము ఏమనుకుంటే ఎంబీబీఎస్లో కూడా తెలుగు పెట్టాలి. ఎంబీబీఎస్లో రెండు సంవత్సరాలు ఇంగ్లీష్ పెడతారు. మరి ఇంగ్లీష్ పెట్టినప్పుడు మాతృభాష కూడా రావాలి కదా. అక్కడ ఉన్నటువంటి డాక్టరు, ఇక్కడ మన తెలంగాణలో చదివే డాక్టరు, ఆంధ్రప్రదేశ్లో చదివే డాక్టరు పేషెంట్లు వస్తే వాళ్ళతో ఏం మాట్లాడతాడు? తెలుగులోనే మాట్లాడాలి. తెలుగులో మాట్లాడంటే వాళ్ళకి తెలుగు వచ్చి ఉండాలి కదా, మంచి కమ్యూనికేషన్ వచ్చి ఉండాలి కదా. కనుక ఎంబీబీఎస్లో తెలుగు పెట్టాలి, ఇంజనీరింగ్లో తెలుగు పెట్టాలి, ఎంబీఏలో తెలుగు పెట్టాలి, బీబీఏలో తెలుగు పెట్టాలి, అన్ని ప్రొఫెషనల్ కోర్సులో తెలుగు పెట్టాలని ఒక డిమాండ్ ప్రధానంగా మేము ఆలోచిస్తున్నాం. దాని వలన తెలుగు చదివే పిల్లలకు ఉపాధి పెరుగుతుంది. కనుక వీటన్నిటిని చర్చించి నిర్ణయాలు తీసుకొని తీర్మానాలు చేసి ముందుకు వెళ్ళడానికి ఈ కార్యక్రమాన్ని ఉపయోగిస్తాం.
తెలుగు లిటరరీ కాంగ్రెస్ గురించి చాలా విషయాలు ఈరోజు మాతో పంచుకున్నారు సార్. ఫిబ్రవరి పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో జరిగే తెలుగు లిటరరీ కాంగ్రెస్ని విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.